నెల్లూరు నగరంలోని స్థానిక స్టోన్హౌస్పేట సమీపంలో వెలసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు కృష్ణాష్టమి పర్వదినాన్ని పురస్కరించుకొని వేడుకలను ఘనంగా శ్రీ మురళీకృష్ణ భక్త బృందం విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించారు. అందులో భాగంగా కృష్ణ పరమాత్మునికి సామూహిక 108 మంది భక్తులతో సామూహిక తులసీదళ అర్చన పూజ అంగరంగ వైభవంగా కన్నుల పండుగ నిర్వహించటం జరిగింది. భక్తులు విశేషంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని తిలకించారు. అనంతరం అన్న ప్రసార కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు సుమారు 400 మంది దర్శనానికై విచ్చేశారని చెప్పారు. ఈ కార్యక్రమంలో భక్తులు, స్థానికులు, అర్చకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారని అని కార్యక్రమాలు పాత్రికేయుల సమావేశంలో శ్రీ మురళీకృష్ణ భక్త బృందం నిర్వాహకులు తెలిపారు.
నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి పర్వదిన సందర్భంగా శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో అమ్మవారి పాదపద్మముల చెంత శ్రీ మురళీకృష్ణ భక్త బృందం మరియు విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో కైంకర్యదాతల సహకారంతో సామూహిక శత సహస్ర తులసీ దళార్చన, లక్ష తులసి పూజా కార్యక్రమం 108 మంది భక్తులతో సామూహికంగా ఏకకాలంలో గణపతి పూజ, గోపూజ, గోపాల పూజ, తులసీమాత పూజ, తదుపరి 108 మంది భక్తులతోటి లక్ష తులసి పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తదుపరి స్వామివారికి ద్వారకాధీశునకు తిరుప్పావడ సేవ. మా మురళీకృష్ణ భక్త బృందం వారి ప్రత్యేకత, ఏ కార్యక్రమం చేస్తే ఆ కార్యక్రమం అన్నకూటోత్సవం, తిరుప్పావడ సేవ, స్వామివారి రూపు, హనుమత్ జయంతి రోజు సంజీవని పర్వత ఆంజనేయ స్వామి, కార్తీక పౌర్ణమి రోజు స్వామివారికి ద్వాదశ జ్యోతిర్లింగ అలంకారంతో అన్నకూటోత్సవం, శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు ద్వారకాధీశునకు చిత్రాన్నముతో తిరుప్పావడ సేవా కార్యక్రమం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. అదేవిధంగా ఈరోజు కైంకర్యదాతల చేత స్వామివారికి 108 దీపములతో దీపహారతులు ఇవ్వడం జరిగింది. పూజానంతరం అర్చకుల వారి చేత స్వామివారికి పంచహారతులు, మహామంగళహారతి, మంత్రపుష్పము, శాంతి మంత్రము, తదుపరి తీర్థ ప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతూ ఉంది. భక్తులందరూ విరివిగా పాల్గొని స్వామివారి కృపకు పాత్రులవుతున్నారని కోరుకుంటున్నాను.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.